హాయ్, హలో, అందరికీ నమస్కారం. చూడొచ్చు, ఇది మన నల్లమల న్యాచురల్ స్టోర్లో సింగిల్ పాలిష్ రైస్. ఇది సోనా మైసూరి సింగిల్ పాలిష్ రైస్. చాలా అంటే చాలా బాగుంటుంది ఇది. ఇంకోటి ఇది వచ్చేసి మనకు ఎల్లో జావర్ అండి. నాటు వెరైటీస్ జావరు, ఎల్లో జావర్ నాటు వెరైటీస్ చాలా బాగుంటుంది. బెబ్బర్లు ఉడక మనకు హైబ్రిడ్ బెబ్బర్లు కావు, సో నాటు బెబ్బర్లు అన్నట్టు. చూడొచ్చు, ఇది బెబ్బర్లు, నాటు బెబ్బర్లు, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది మనకు మినప్పప్పు మనమే హార్వెస్టర్ చేస్తాం. మినపగుళ్ళు కానీ మినపప్పు అన్నీ మనమే హార్వెస్టర్ చేస్తాము మన మన ఫామ్లో. జాగిరి బెల్లం ఇది మనకు తమిళనాడు నుంచి, ప్రత్యేకంగా తమిళనాడు నుంచి వస్తుంది జాగిరి కానీ తాటి బెల్లం అని కానీ తాటి బెల్లము. అండ్ మనకు బ్రౌన్ షుగర్ ఉంటుంది. ఇవి మెయిన్గా కర్ణాటక నుంచి వస్తాయి మనకు. శరబతి సీడ్స్, వీట్ ఫ్లోర్, అది వీట్స్, జాగిరి గడ్డ బెల్లం, బాక్సెస్ బెల్లము, షుగర్స్, టోటల్ బ్రౌన్ షుగర్ చాలా న్యాచురల్గా అందిస్తున్నాం అండి. Visit my store.